చిన్నప్పుడు మేము చదువుకునేటప్పుడు చర్చ్లో ఎవరైనా పిల్లలు నవ్వినా, చిన్నగా అల్లరి చేసినా మా నాన్నగారు వచ్చి మమ్మల్ని కొట్టేసేవారు. ఆ కొట్టిన దెబ్బ కన్నా అంత మందిలో కొట్టడానికి మేము ఎక్కువ ఫీల్ అయిపోయి, అసలు తప్పు చేయలేదు కదా ఎందుకు శిక్షింపబడాలి అనేవాడు విపరీతంగా దుఃఖపడి ఇంటికి వచ్చాక అన్నం తినకుండా ఏడిచేస్తుండేవాళ్ళం. మమ్మీ పర్లేదులే తినన్నా, డాడీ కొడితే మంచిది ఆశీర్వాదమే కదా అని. కాదు మమ్మీ, మేము తప్పు చేస్తే కొట్టాలి, మేము అసలు నవ్వలేదు, మేము మాట్లాడలేదు, మమ్మల్ని ఎందుకు కొట్టాలి? ఇప్పుడు డాడీ దగ్గర నిలబడి చేతులు కట్టుకుని, డాడీ నేను కాదు డాడీ, నిజంగా డాడీ అంటే నాకు తెలుసు అనేవాడు. అది ఎవడో కొత్తగా చేర్చుకోతాడు, నన్ను కొడితే మానేస్తాడు చర్చికి, నేను కొడితే సెట్ అవుతాడు అనేవాడు. అంటే నేను కొడుకుని కాబట్టి కొట్టినా వీడు చర్చి మాండు, వీడు ఎదురు తిరగడు, వీడు తిరుగుబాటుగా మాట్లాడు, లోబడతాడు, అప్పగించుకుంటాడు. ఇది అంత ఎందుకు చెప్తానంటే, నిన్ను దేవుడు శిక్షిస్తున్నాడంటే రెండు విషయాలు ఉన్నాయి అందులో. ఒకటి, నిన్ను తన సొంత బిడ్డగా చూసుకుంటున్నాడు కాబట్టి శిక్షిస్తాడు. రెండవది, నీ మీద నమ్మకం.